మేము సన్నీ హ్యాండ్మేడ్స్ చీరాల జాండ్రపేట నుంచి అండి. మనం ఈరోజు వీడియోలో Tripura silk plain saris with simple ikat అండి. ఇది చూడండి, శారీ చాలా బాగుంటాయి. ఇవి సింపుల్ ఇక్కత్ అండి. అంటే ఈ విధంగా పోచంపల్లి బార్డర్ తోటి ఉంటాయి అన్నమాట. దీన్ని మనం సింపుల్ ఇక్కత్ అని పేరు పెట్టాము. ఈ శారీ చూడండి, పింక్ కలర్ పాట్నా ఇది. పళ్ళు ఈ విధంగా లైన్స్ వస్తుంది. ఇది ప్యారెట్ గ్రీన్ శారీ అండి. ఈ కింద బార్డర్ లో ఒక పోగు పోచంపల్లి పోగు, ఒక పోగు జరీ పోగు కలిపి అతుకుతారండి. అందువల్ల బాగా దూరానికి షైనీగా కనపడతాయి చూడండి. ఇదే బార్డర్ బోత్ సైడ్స్ ఉంటుంది అనమాట. బోత్ సైడ్స్ ఉంటుంది. పళ్ళు బ్లౌజు సేమ్ కలర్ ఉంటుంది. శారీ కూడా డిఫరెంట్ కలర్ లో ఉంటుంది అనమాట. దీన్ని Tripura silk plain simple ikat saris అంటామండి. దీని కాస్ట్ వచ్చేటప్పటికి 1200 అండి. ఇది ఇవి ప్యూర్ హ్యాండ్లూమ్ శారీస్ అండి. 100కి 100% మీరు గ్యారంటీగా నమ్మాల్సినటువంటి ఐటమ్ అండి ఇది. ప్యూర్ హ్యాండ్లూము మనం ట్రెడిషనల్ గా పోతుందండి. ఇది చాలా సంవత్సరాల నుంచి అమ్ముతూనే ఉన్నాము, నేయిస్తూనే ఉన్నాము. చాలా బాగా మూవ్మెంట్ ఉంటుంది అనమాట ఈ ఐటమ్ కి. అయితే ఇది pure handloom, washable and colour guarantee saris అండి. ఈ శారీస్ కి మీరు వాష్ చేసుకునేటప్పుడు గంజి పెట్టుకోవాల్సిన అవసరం లేదండి. ఇది cotton plus silk mixed sari కాబట్టి కాటన్ సిల్క్ తోటి నేసిన శారీ అండి ఇది. అందువల్ల మీరు వాష్ చేసుకొని ఐరన్ చేసుకొని రెగ్యులర్ గా వాడుకోవచ్చు అండి. తర్వాత ఈ శారీ గురించి ఇంకో విషయం ఏంటంటే బల్క్ ఆర్డర్స్ వస్తాయండి ఇవి. అంటే భజన సమాజం వాళ్ళు కానీ, కోలాట సమాజం వాళ్ళు కానీ, ఏదైనా సరే ఇట్లా యూనిఫామ్ టైప్ లో అందరూ కలిసి ఒకే గ్రూప్ గా వేసుకునే వాళ్ళు చాలా మంది ఆర్డర్స్ ఇస్తూ ఉంటారండి. తర్వాత ఇంకొకటి ఏంటంటే గిఫ్ట్ ఐటమ్ అండి. మీరు ఏదన్నా బల్క్ లో గిఫ్ట్ ఇవ్వాలనుకుంటే వాళ్ళందరికీ కూడా ఇది, ఎందుకంటే చాలా రీజనబుల్ ప్రైస్ హ్యాండ్లూమ్ శారీ మీకు 1000 రూపాయలు రావడం అనేది చాలా గొప్ప విషయం అనేది. 1200 రూపాయల శారీ అయితే దీన్ని 10% లెస్ ఇస్తున్నామండి మీకు. అంటే 120 రూపాయలు లెస్ ఇస్తున్నాము. మీకు 1080 రూపాయలు పడుతుంది. ఫ్రీ షిప్పింగ్ తోటి మీకు పంపిస్తామండి. ఈ కలర్స్ అన్ని చూసుకుని దాదాపు 20 కలర్స్ ఉన్నాయండి. అన్ని ఓపెన్ చేసి చూపిస్తాను. మీకు నచ్చిన కలర్ ని స్క్రీన్ షాట్ తీసి అడగండి. ఇది పింక్ విత్ పెసర అండి ఈ కలర్ కాంబినేషన్. ఇది ఒక కలర్ కాంబినేషన్ అండి, నావీ బ్లూ అండి. పాట్నా పళ్ళు బ్లౌజ్ నావీ బ్లూ వస్తుంది. శారీ వచ్చేటప్పటికి ఇది కల్నేత శారీ అండి. ఇది రత్నావళి మీద పెసర కల్నేత, సారీ రత్నావళి మీద పీ గ్రీన్ కల్నేత అండి. చాలా బాగుంటుంది చూడండి. ఇది రత్నావళి మీద పీ గ్రీన్ కల్నేత శారీ. పళ్ళు బ్లౌజ్ వచ్చేటప్పటికి నావీ బ్లూ అండి. ఇది ఇది ఒక కలర్ కాంబినేషన్ అండి, చాలా డిఫరెంట్ కాంబినేషన్ అండి. ఇది బిస్కెట్ కలర్ పాట్నా అండి. పళ్ళు బ్లౌజ్ బిస్కెట్ కలర్ వస్తుంది. శారీ వచ్చేటప్పటికి లైట్ బ్రౌన్ కలర్ అండి. చాలా డిఫరెంట్ గా ఉందండి చూడండి. బ్రౌన్ కలర్ చాక్లెట్ మీద క్రీమ్ వేసాం అనమాట, అందువల్ల చాలా డిఫరెంట్ గా వచ్చిందండి కలర్. క్రీమ్ కలర్ పళ్ళు బ్లౌజ్ కి light chocolate, light brown colour simple ikat sari అండి. అది కూడా త్రిపుర సిల్క్ లో. ఇదే ఐటమ్ మనం మంగళగిరి పట్టులో కూడా నేర్పిస్తున్నాం అండి. అది మెటీరియల్ మార్పు, ఇది మెటీరియల్ మార్పు. ఇది వాషబుల్ ఐటమ్ అండి. మంగళగిరి పట్టు వచ్చి వాష్ చేయకూడదండి, అది ఓన్లీ డ్రై వాష్. ఇది నార్మల్ వాష్ కూడా చేసుకోవచ్చు అనమాట. మీరు చాలా బాగుంటాయండి, మంచి క్లాసీ లుక్ తోటి మంచి మంచి కలర్స్ నేయించాము. మీకు కావాల్సిన కలర్ ని స్క్రీన్ షాట్ తీసి అడగండి. ఇది ఒక కలర్ కాంబినేషన్ అండి. పళ్ళు బ్లౌజ్ వచ్చేటప్పటికి వైలెట్ వస్తుంది. శారీ అంతా కూడా డార్క్ రత్నావళి అండి. చూడండి, డార్క్ రత్నావళి కలర్ శారీ, పళ్ళు బ్లౌజ్ వచ్చేటప్పటికి వైలెట్ కలర్. ఇది ఒక కలర్ కాంబినేషన్ అండి. చూడండి, డార్క్ చంద్రకాంత్ అండి. పళ్ళు బ్లౌజు డార్క్ చంద్రకాంత, శారీ అంతా కూడా ప్యారెట్ గ్రీన్ అండి. చూడండి ఎంత బ్యూటిఫుల్ గా ఉందో కాంబినేషన్. డార్క్ చంద్రకాంత్కి parrot green, Tripura silk simple ikat plain sari అండి ఇది. ఇది ఒక కలర్ కాంబినేషన్ అండి. పెసరపచ్చ పాట్నా అండి ఇది. పళ్ళు బ్లౌజ్ పెసరపచ్చ వస్తుంది. శారీ అంతా కూడా పింక్ కలర్ అండి, డార్క్ పింక్ కలర్. చూడండి ఎంత బాగుందో, పెసర విత్ పింక్ బ్యూటిఫుల్ శారీ అండి ఇది. కావాల్సిన వాళ్ళు అడిగి తీసుకోండి. ఇది ఒక కలర్ కాంబినేషన్ అండి. ఇది ఆర్ బ్లూ అండి. పళ్ళు బ్లౌజ్ వచ్చేటప్పటికి ఆర్ బ్లూ, రాయల్ బ్లూ అంటాం కదా, రాయల్ బ్లూ కలర్. శారీ వచ్చేటప్పటికి కల్నేత శారీ అండి. ఇది రత్నావళికి ప్యారెట్ గ్రీన్ కల్నేత అండి. చూడండి ఎంత బాగుందో, షేడ్ చాలా బాగా కనబడుతుందండి నాకు. ఇటు నుంచి రత్నావళి షేడు, ఇటు అంతా కూడా ప్యారెట్ గ్రీన్ షేడు చాలా బాగా కనిపిస్తుందండి. ఇది రాయల్ బ్లూ కలరు పళ్ళు బ్లౌజ్ కి కల్నేత శారీ అండి. కావాల్సిన వాళ్ళు తీసుకోండి. ఇది ఒక కలర్ కాంబినేషన్ అండి. చూడండి, పింక్ కలర్ పాట్నా అండి. పళ్ళు బ్లౌజు పింక్ కలర్ వస్తుంది. శారీ వచ్చేటప్పటికి ఇది కూడా కల్నేత శారీ అండి. ఇది పీ గ్రీన్ కి రత్నావళి కల్నేత అండి. పీ గ్రీన్ మీద రత్నావళి కల్నేత. రత్నావళి మీద పీ గ్రీన్ వేస్తే ఒక రకంగా ఉంటుంది, పీ గ్రీన్ మీద రత్నావళి వేస్తే ఒక రకంగా ఉంటుంది. కొంచెం డిఫరెంట్ గా ఉంటాయి అన్నమాట. ఇది పీ గ్రీన్ మీద రత్నావళి కల్నేత చాలా డిఫరెంట్ గా ఉందండి. కావాల్సిన వాళ్ళు అడిగి తీసుకోండి. ఇది ఒక కలర్ కాంబినేషన్ అండి, చాలా బాగుంటుంది. ఆరెంజ్ కలర్ పాట్నా అండి. పళ్ళు బ్లౌజ్ ఆరెంజ్ కలర్ వస్తుంది. శారీ అంతా కూడా పిస్తా గ్రీన్ అండి. చూడండి, ఇక్కత్ బార్డర్ కూడా చాలా బ్యూటిఫుల్ గా ఉంది. బోత్ సైడ్స్ ఉంటుందండి ikat border. Plain sari excellent గా ఉంటాయండి రెగ్యులర్ యూసేజ్ కి. కావాల్సిన వాళ్ళు స్క్రీన్ షాట్ తీసి అడగండి అండి. 100కి 100% హ్యాండ్లూమ్ శారీస్ అండి ఇవి. మా ఊర్లో ఇక్కడ నేయించిన శారీస్ అండి ఇవి.
ఇది ఒక కలర్ కాంబినేషన్ అండి. నావీ బ్లూ పాట్నా అండి ఇది. చూడండి, నావీ బ్లూ పాట్నాకి కల్నేత శారీ అండి ఇది. ఇది యాక్చువల్ గా ఎల్లో మీద కనకాంబరం కల్నేత అండి. ఎల్లో మీద కనకాంబరం కల్నేత చాలా బాగుందండి. ఇట్లా చూస్తుంటే నాకు ఎల్లో షేడ్ బాగా కనిపిస్తుంది, పైకి చూసేదానికేమో కనకాంబరం కనిపిస్తుంది అనమాట. కల్నేత శారీ అండి ఇది. నావీ బ్లూ విత్ కల్నేత శారీ చాలా బాగుందండి. మెయిన్ గా రేట్ అంటే మీకు కేవలం 1080 రూపాయలకే మనం ఫ్రీ షిప్పింగ్ తోటి మీకు పంపిస్తున్నామండి. చాలా రీజనబుల్ గా ఇస్తున్నాము. కావాల్సిన వాళ్ళు తీసుకోండి. ఇది ఒక కలర్ కాంబినేషన్ అండి. చూడండి, లైట్ రోజు కాంబినేషన్ అండి ఇది. పళ్ళు బ్లౌజు రోజ్ కలర్. శారీ వచ్చేటప్పటికి కల్నేత అండి. చూడండి, ఇది కూడా పీ గ్రీన్ మీద రత్నావళి కల్నేత అండి. చూడండి ఎంత బాగుందో, పీ గ్రీన్ మీద రత్నావళి కల్నేత చాలా బాగుంటుందండి శారీ. కావాల్సిన వాళ్ళు అడిగి తీసుకోండి. ఇది ఒక కలర్ కాంబినేషన్ అండి. రెడ్ కలర్ పళ్ళు బ్లౌజు. శారీ వచ్చేటప్పటికి పెసరపచ్చ అండి. చూడండి చాలా బాగుంది, లైట్ పెసర అండి. బ్యూటిఫుల్ కాంబినేషన్ అండి. రెడ్ విత్ లైట్ పెసర చాలా బాగుంది శారీ. కావాల్సిన వాళ్ళు అడిగి తీసుకోండి. ఇది ఒక కలర్ కాంబినేషన్ అండి. చూడండి, ఇది గచ్చకాయ కలర్ అండి, చాలా బాగుంది. పిస్తా గ్రీన్ అండి. చూడండి ఎంత బ్యూటిఫుల్ గా ఉందో పిస్తా గ్రీన్ శారీ. ఇది గచ్చకాయ కలర్ పళ్ళు బ్లౌజ్ కి పిస్తా గ్రీన్ కలర్ శారీ అండి. చాలా బ్యూటిఫుల్ గా ఉంది, మంచి కాంబినేషన్ అండి. వీవర్ కూడా చాలా బాగా నేశారు. కావాల్సిన వాళ్ళు అడిగి తీసుకోండి. ఇది చంద్రకాంత పాట్నా అండి. డార్క్ రత్నావళి శారీ అన్నమాట. చూడండి, ఇక్కడ చాలా బాగా కనబడుతుంది దూరానికి. ఫ్లవర్ డిజైన్ చాలా బ్యూటిఫుల్ గా ఉంది. చంద్రకాంత పళ్ళు బ్లౌజ్ కి డార్క్ రత్నావళి శారీ అండి ఇది. ఇది ఒక కలర్ కాంబినేషన్ అండి. మ్యాంగో కలర్ పాట్నా అండి. శారీ అంతా కూడా బాటిల్ గ్రీన్ అండి. మ్యాంగో కలర్ పళ్ళు బ్లౌజ్ కి బాటిల్ గ్రీన్ శారీ చాలా బ్యూటిఫుల్ గా ఉందండి. కావాల్సిన వాళ్ళు అడిగి తీసుకోండి. ఎక్సలెంట్ కాంబినేషన్స్ అండి ఇవి. మెయిన్ గా క్వాలిటీ చాలా బాగుంటుందండి ఇవి. వందల శారీస్ అమ్మేమండి మేము, చాలా మంది తీసుకున్నారు. సమాజం వాళ్ళు 50, 100 అలా ఆర్డర్ ఇస్తుంటారండి. ఇది ఒక కలర్ కాంబినేషన్ నావీ బ్లూ అండి. చూడండి, నావీ బ్లూ పళ్ళు బ్లౌజ్ కి మ్యాంగో కలర్ శారీ అండి. బ్యూటిఫుల్ గా ఉంది కాంబినేషన్ కానీ మెటీరియల్ క్లాత్ కానీ చాలా బాగుందండి. డిజైన్ కూడా బాగుంది, ఇక్కత్ డిజైన్. కావాల్సిన వాళ్ళు అడిగి తీసుకోండి. రెడ్ విత్ గోల్డ్ వేసి ఉందండి శారీ. లెమన్ ఎల్లో అండి. రెడ్ కలర్ పళ్ళు బ్లౌజ్ వస్తుంది. బోర్డర్ లో కూడా రెడ్ ఉంటుందండి. అంటే ప్రతి శారీకి పళ్ళు బ్లౌజ్ ఏ కలర్ లో ఉంటుందో అదే కలర్ బోర్డర్ కూడా ఉంటుందండి. గమనించాలి మీరు ప్రతి శారీకి కూడా. ఇది రెడ్ కలర్ బోర్డర్ తోటి ఉన్నటువంటి లెమన్ ఎల్లో శారీ చాలా బాగుందండి. క్లాత్ చాలా సాఫ్ట్ గా ఉంటుంది. Washable item, colour guarantee item, reasonable price కి ఇస్తున్నాము. కావాల్సిన వాళ్ళు స్క్రీన్ షాట్ తీసి అడగండి. ఇవి దాదాపు ఒక 20 కలర్స్ చూపించానండి దీనిలో. Tripura silk plain saris with simple ikat అనమాట. చాలా బ్యూటిఫుల్ ఐటమ్ అండి ఇది. కావాల్సిన వాళ్ళు స్క్రీన్ షాట్ తీసుకుని అడగండి. ఇదే వీడియోలో నెక్స్ట్ ఐటమ్ అండి. ఇది కూడా త్రిపుర సిల్క్ ఐటమ్ అండి. హాఫ్ అండ్ హాఫ్ శారీ చూడండి. ఇది కుడివైపు ఈ విధంగా గ్యాప్ బార్డర్ వస్తుందండి. 2.5 ఇంచు 2.5 ఇంచు జర్రీకి మధ్యలో 2.5 ఇంచు గ్యాప్ ఉంటుంది. ఎడం చేతి వైపు వచ్చేటప్పటికి 2.5 ఇంచు కడ్డీ బార్డర్ ఉంటుంది. శారీ అంతా కూడా చాలా బాగుంటాయండి ఇవి. చూడండి, చంద్రకాంత పాట్న ప్యారెట్ గ్రీన్ కలర్ శారీ అన్నమాట. అయితే దీనిలో స్పెషల్ ఏంటంటే జర్రీ తోటి పళ్ళు ఈ విధంగా ఉంటుందండి. శారీని రెండు భాగాలుగా డివైడ్ చేసాం చూడండి. ఇటు వచ్చేటప్పటికి ప్యారెట్ గ్రీన్ అతికాము, ఇక్కడ వచ్చేటప్పటికి చంద్రకాంత అతికాము. యాక్చువల్ గా ఈ చంద్రకాంత మీద ప్యారెట్ గ్రీన్ కలనేత వచ్చేటప్పటికి ఈ విధంగా కనపడుతుంది. రెండు పార్ట్లుగా కనిపిస్తుందండి, లైట్ అండ్ డార్క్ తోటి. చాలా బ్యూటిఫుల్ గా ఉంటాయండి శారీస్ ఇవి. యాక్చువల్ గా ఈ శారీ ఖరీదు మనం 1500 దాకా అమ్మామండి. ఎందుకంటే దీనికి వన్ ఉంది, తర్వాత కడ్డీ బోర్డరు గ్యాప్ బోర్డర్ ఉంది కాబట్టి కొంచెం కాస్ట్ పడిందండి ఇది 1500 మనం. అయితే ఇప్పుడు ఏంటంటే ఇవి కేవలం ఒక 15 చీరలు మాత్రమే మిగిలి ఉన్నాయండి. అందువల్ల దీన్ని 900కే ఇచ్చేస్తున్నామండి. ఒక 15 శారీస్ మాత్రమే ఉన్నాయి, అవి కూడా 7 కలర్సే ఉన్నాయి. సో 900కే ఇస్తున్నాం. 1500 శారీని 900కే ఇస్తున్నాము. కావాల్సిన వాళ్ళు స్క్రీన్ షాట్ తీసి అడగండి అండి. త్రిపుర సిల్క్ లో హాఫ్ అండ్ హాఫ్ శారీస్ అండి ఇవి. కేవలం 7 కలర్స్, 15 శారీస్, క్లియరెన్స్ ఆఫర్ అనుకోండి. చాలా బాగుంటాయండి కట్టుకునే శారీస్ ఇవి. కావాల్సిన వాళ్ళు స్క్రీన్ షాట్ తీసుకుని అడగండి. ఇది ఒక కలర్ కాంబినేషన్ అండి, రత్నావళి కలర్ పాట్నా అండి. చూడండి, రత్నావళి కలర్ పాట్నాకి మ్యాంగో కలర్ కాంబినేషన్ అండి. శారీ అంతా వచ్చేటప్పటికి మ్యాంగో అండ్ రత్నావళి కాంబినేషన్ తోటి ఉంటుంది. పళ్ళు బ్లౌజ్ రత్నావళి, ఇట్లా హాఫ్ అండ్ హాఫ్ ఈ విధంగా ఉంటుందండి. చాలా బాగుంటాయండి కట్టుకుంటే ఇవి. కావాల్సిన వాళ్ళు అడిగి తీసుకోండి. ఇది ఒక కలర్ కాంబినేషన్ అండి. చూడండి, సీ గ్రీన్ విత్ క్రీమ్ అండి. పళ్ళు బ్లౌజు సీ గ్రీన్ కలర్ లో ఉంటుంది. శారీ అంతా కూడా మిక్స్డ్ అండి. క్రీమ్ అండ్ సీ గ్రీన్ కలనేత వస్తుంది అనమాట. ఇక్కడ చూడండి, సీ గ్రీన్ మీద కలనేత వస్తే ఈ విధంగా ఉంటుంది. కింద వచ్చేటప్పటికి క్రీమ్ కలర్ అన్నమాట. చాలా బ్యూటిఫుల్ గా ఉందండి ఈ శారీ అయితే, మరీ ఎక్సలెంట్ గా ఉంది కలర్ కాంబినేషన్. కావాల్సిన వాళ్ళు అడిగి తీసుకోండి. ఇది ఒక కాంబినేషన్ అండి, చంద్రకాంత పాట్న, పళ్ళు బ్లౌజు చంద్రకాంత. శారీ వచ్చేటప్పటికి చంద్రకాంత అండ్ మ్యాంగో అండి. శారీ వచ్చేటప్పటికి చంద్రకాంత అండ్ మ్యాంగో మంచి కాంబినేషన్ అండి. చూడండి, half and half sari Tripura silk లో 1500 రూపాయల శారీని మీకు కేవలం 900కే ఇస్తున్నామండి, క్లియరెన్స్ సేల్ పెట్టి. ఇది ఒక కలర్ కాంబినేషన్ అండి. చూడండి, ఇది వైలెట్ విత్ రత్నావళి అండి. కాంబినేషన్ చూడండి ఎంత డిఫరెంట్ గా ఉందో. వైలెట్ కలర్ విత్ రత్నావళి. ఇది కింద డార్క్ పైన లైట్ వచ్చిందండి. పళ్ళు బ్లౌజ్ వచ్చేటప్పటికి రత్నావళి వచ్చింది. చాలా బాగుంటుందండి కాంబినేషన్. కట్టుకుంటే చాలా బాగుంటాయి శారీస్. మెయిన్ గా మీకు హ్యాండ్లూమ్ శారీ 900 రూపాయలకి గ్యాప్ బోర్డర్ జరీ తోటి ఇస్తున్నాం అంటే చాలా రికార్డ్ అండి ఇది. కావాల్సిన వాళ్ళు స్క్రీన్ షాట్ తీసి అడగండి. ఇది ఒక కలర్ కాంబినేషన్ అండి, చాలా డిఫరెంట్ కాంబినేషన్, ఫ్యాన్సీ కాంబినేషన్ అండి. ఇది బిస్కెట్ కలరు పళ్ళు బ్లౌజ్ వస్తుందండి. శారీ అంతా కూడా lemon yellow and biscuit combination అండి. రెండు లైట్ కలర్స్ అయినందువల్ల చాలా డిఫరెంట్ గా ఉందండి శారీ. చూడండి, పైన లెమన్ ఎల్లో, కింద బిస్కెట్ విత్ లెమన్ ఎల్లో కల్నేత వస్తుంది అనమాట. చాలా బాగుంటుందండి దూరానికి కట్టుకుంటే ఈ చీర. బిస్కెట్ కలర్ పాట్నా తోటి హాఫ్ అండ్ హాఫ్ శారీ, పళ్ళు బ్లౌజ్ కూడా బిస్కెట్ కలర్ వస్తుందండి. చాలా బాగుందండి. కావాల్సిన వాళ్ళు అడిగి తీసుకోండి. ఇవన్నీ ఈ రోజు వీడియోలో మనం రెండు ఐటమ్స్ చూపించామండి. త్రిపుర సిల్క్ లోనే Tripura silk simple ikat plain saris అండి. Tripura silk simple ikat plain saris. దాని కాస్ట్ వచ్చేటప్పటికి 1200 అండి. చాలా రీజనబుల్ గా అమ్ముతున్నామండి మనం. బయట మీరు ఎక్కడ చూసినా కానీ 1500 తక్కువ ఎవరు అమ్మరండి. ప్లస్ మన సబ్స్క్రైబర్స్ కోసం 10% లెస్ ఇస్తున్నాము. అంటే 1080కే ఇస్తాం అనమాట శారీ విత్ ఫ్రీ షిప్పింగ్ అనమాట. రెండో ఐటమ్ వచ్చేటప్పటికి క్లియరెన్స్ సేల్ ఐటమ్ అండి. త్రిపుర సిల్క్ లోనే హాఫ్ అండ్ హాఫ్ శారీస్. అవి చాలా తక్కువ స్టాక్ ఉందండి, ఒక 15 చీరలే ఉన్నాయి. 7 కలర్స్ చూపించాను. మంచి ఐటమ్ అండి అది కూడా. కేవలం 900కే ఇస్తున్నాం అండి 1500 శారీని. సో ఈ ఆఫర్ను ఉపయోగించుకొని మీరంతా కొంటారని ఆశిస్తున్నామండి. వీడియో చివరగా మాది ఒక చిన్న రిక్వెస్ట్, మా వీడియోని చూడగానే ప్లీజ్ లైక్ చేయండి అండి. మీ లైక్లే మాకు వ్యూవర్షిప్ పెంచుతాయి. తర్వాత మీ ఫ్రెండ్స్కి బంధువులకి అందరికీ కూడా షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. నమస్తే.